ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో యాదగిరి గుట్టలో కళ్యాణం కోసమా అండి. ఏంటి అని అంటే అత్తయ్య మా మ్యారేజ్ కాకముందు మనము కళ్యాణం ఇంట్లో ఎవరైనా ఉంటే <laughs> మొక్కుతాం కదా, అక్కడ కళ్యాణం చేపిస్తా అని చెప్పేసి మొక్కారంట. అది పన్నెండు సంవత్సరాల తర్వాత మొక్కు తీర్చుకున్నారన్నట్టు అంటూ ఉంటారు కదండి. ఏ సమయంలో పోవాలనో దేవుడు ఎప్పుడు రప్పించుకోవాలనో అప్పుడే రప్పించుకుంటారు అని చెప్పేసి. మా మ్యారేజ్ అయినప్పుడు ఏంటి పిల్ల పాప పుట్టింటికలప్పుడు వెళ్ళినప్పుడు టోటల్ కన్స్ట్రక్షన్ ఉండే యాదగిరిగుట్టలో, అప్పుడు వీలవ్వలేదు. మొత్తం అయ్యాక వెళ్దామంటే అన్నీ రెడీ అయ్యాక కూడా ఒక్కొక్కసారి పోవడం వీలవ్వలే. ఇంకా ఇప్పుడు పన్నెండేళ్ళకి కరెక్ట్ పన్నెండేళ్ళకి రప్పించుకున్నాడు దేవుడే. అయితే అత్తయ్య గారు ఏంటనంటే ఆ కళ్యాణ మండపం ఉంటుంది కదా, అక్కడే చేపించుకోవాలని చెప్పేసి మొక్కుకున్నారట. అందుకని చెప్పేసి ఆగిపోయారు. ఓకే, ఏంటని అంటే అండి, ఇక్కడ నేను చిన్న చిన్ని సజెషన్స్ అండ్ అడ్వైజెస్ ఇవ్వాలనుకుంటున్నా. మనం ఎక్కడికి వెళ్ళినా ఎంత చదువుకున్నా కానీ కొత్త ప్లేస్కి వెళ్ళినామంటే బెబ్బేలే, అంటే అంటే మనకేం తెలియనట్టే ఉంటాము. ఇక్కడ అంటే యాదగిరిగుట్టకి వెళ్ళినప్పుడు చాలా ఎక్కడ దిగాము, ఎక్కడ ఎక్కాము, ఎక్కడ ఏం ప్లేస్ అనేది చాలా గుర్తుపెట్టుకోవాలి. మాకు అక్కడే కన్ఫ్యూజ్ అయిపోయింది. వెహికల్లో వెళ్ళాము, వెహికల్ పైకి ఎక్కాలి, పైనకి వెహికల్ తోటి పైకి ఎక్కాలి మనం కొండపైకి అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మాకు ఏంటంటే మనం ఎంజాయ్ చేయడానికి చూసినట్టు ఉంటుంది కదా ప్లేసు, ఎప్పుడు వెళ్ళలేదు కదా మళ్ళీ ఎప్పుడు వెళ్తామో అని చెప్పేసి అన్నట్టుగా వెహికల్ని కింద ఉంచేసి కొండపైకి బస్సులో వెళ్ళామన్నమాట. బస్సు ఫ్రీగా ఉంటుంది మనకి దేవస్థానం తరపు నుండి. బస్సులో వెళ్ళిపోయాము. అక్కడ బస్ స్టాండ్లో దిగాం చూడండి అక్కడ. సో దాని బ్యాక్ సైడ్ మనకి మొత్తం అక్కడ నుండి ఇంకా మనకి టెంపుల్ అనేది ఉంటుంది. ఆ టెంపుల్లో ఏంటి అని అంటే మనకి ఏజ్డ్ పర్సన్స్, పిల్లలు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఎలక్ట్రిక్ వెహికల్ ఉంటుంది మనకి, స్లోప్ లాగా ఉంటుంది ఎలక్ట్రిక్ వెహికల్. టూ మినిట్స్లో మనము దేవస్థానం గేటు ముందు అనేది దిగేస్తాము. ఇక్కడ ఇంకొక సైడ్ ఏమో మనకి మెట్ల దారి అనేది ఉంటుంది. మేమేం చేసాము అని అంటే వాళ్ళ ముగ్గురిని, అత్తమ్మ మామయ్య పాపని ముగ్గురిని ఎలక్ట్రిక్ వెహికల్లో పంపించేసి స్లోపే కదా ఎక్కగలుగుతాము అని చెప్పేసి పైకి ఎక్కాము. కానీ అస్సలు ఎక్కలేకపోయాము. ఒక త్రీ ఫోర్ స్టెప్స్ వేయంగానే మోకాలన్నీ పట్టేసినట్టు అయిపోయి అసలు నడవలేకపోయాము. దిగడం ఈజీ అండి, కాకపోతే ఎక్కడ మాత్రం చాలా కష్టం. ఆ రిస్క్ అయితే అస్సలు పెట్టుకోకండి. వెళ్తే స్టెప్స్ పైన వెళ్ళండి, లేదు అని అంటే ఆ ఎలక్ట్రిక్ వెహికల్లో అయితే వెళ్ళండి. మనకి ఎలా మనకి స్టెప్స్ నుండి అయితే మనకి ఇప్పుడు ఆ షాపింగ్స్ అవన్నీ చూపించా కదా, అక్కడ నుండి మనకి టెంపుల్ అనేది వచ్చేస్తుంది. అక్కడనే మనకి ప్రసాదము అవన్నీ అమ్ముతారు. మనకి లడ్డూలు అవన్నీ మనకి ఎక్స్ట్రా కావాలి అనుకుంటే, మనం అంటే మా కళ్యాణం చేసుకున్నాం కాబట్టి అక్కడే ఇచ్చేస్తారు.
చాలా బాగా అనిపించింది అండి నాకైతే. మెయింటెనెన్స్ ఇంకా ఎవరికి ఏంటో నాకైతే తెలియదు కానీ మేమైతే వర్కింగ్ డేస్లో వెళ్ళాము. ఎక్కువగా మంది అయితే లేరు. మనం చూడాలి అనుకుంటే మాత్రం నన్ను అడిగితే వర్కింగ్ డేస్లోనే వెళ్ళండి, చాలా ప్రశాంతంగా చూసుకోవచ్చు. మనము మెట్ల దారి నుండి వెళ్ళామనుకోండి, మనకి డైరెక్ట్గా ఏమంటారు, మనకి ఎగ్జిట్ దారి అని అంటే మనం కళ్యాణం చేసుకున్నాక దేవు దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక మనకి గోపురంది ఎగ్జిట్ దారి వచ్చేస్తుంది. లేదు అని నా స్లోప్ మీద ఉండి అని చెప్పా కదా, అక్కడ నుండి వెళ్తే మాత్రము మనకి రైట్ సైడ్ కాలు కడుక్కోవడానికి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కళావేదిక అని ఉండేసి అక్కడ నుండి మనకి ఫ్రీ దర్శనం ఉంటుంది కదా. అన్ని గోల్డ్ మొత్తం ఒకేలాగా ఉన్న చూపించా కదా, అది దారి ఉంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోయిందండి ఫ్రీ దర్శనం కూడా చూపిస్తున్నాను చూడండి. అది అక్కడ నుండి మనకి ఫ్రీ దర్శనం అనేది ఉంటుంది. ఇంకా మేము ఆల్రెడీ కళ్యాణంకి టికెట్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళాక టైం వేస్ట్ అవ్వద్దు, ఎందుకు అని అంటే కొంచెం హాలిడేస్ అనేది వచ్చిన ఉండే ఒక టూ త్రీ డేస్ మంది ఎక్కువగా ఉంటే ఎలా అని చెప్పేసి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఆన్లైన్ సైట్స్ కూడా అండి చాలా కొంచెం అంటే ఫ్రాడ్స్ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా దేవస్థానానికి సంబంధించిందా లేదా అని చూసుకోవాలి కదా. ఎలక్ట్రిక్ వెహికల్ అని ఎలక్ట్రిక్ వెహికల్ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. మనకి ఏంటని అంటే ఇక్కడ మాకు దెబ్బ కొట్టింది, చాలా కాలు అనేది నొప్పెట్టేసాయి. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నాకే మళ్ళీ మేము ఏదైనా వర్క్ చేసుకోగలిగాము. కళ్యాణంకి ఏంటని అంటే మనము ఆ స్లోప్ నుండి వెళ్ళాం కదా, డైరెక్ట్ గేట్కి ఎదురుగానే ఉంటుంది అండి. అక్కడ కౌంటర్లో మనం మొబైల్స్ ఇచ్చేసి నైన్కి లోపలికి అలో చేస్తారు. అక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఆ వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టేసి నైన్ థర్టీకి మనకి కళ్యాణ మండపంలోకి కూర్చోబెడతారు. అక్కడ కూడా అండి ప్రాసెస్ చాలా బాగా అనిపించింది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా మిగతా వాళ్ళకైతే నాకు తెలియదు కానీ నాకైతే నచ్చింది. అక్కడ ఇంకా మనకు కావాలనుకుంటే ఓడి బియ్యం సామాగ్రి, మనకి కట్టుకోవడానికి పంచెలు అవన్నీ కూడా అమ్ముతారండి. ఎందుకన్నా అంటే మనం దేవస్థానానికి వెళ్ళినప్పుడు ట్రెడిషన్ మ్యాండేటరీ మనకు ఆ టికెట్ పైనే ఉంటుంది. కళ్యాణంకి వచ్చేసి అనండి ఒక్కొక్క రేట్ అనేది ఉంది. ఫిఫ్టీ నుండి స్టార్ట్ అయింది. మాది వచ్చేసి కొంచెము అత్తయ్య మామయ్య ఏజ్డ్ పర్సన్స్ కాబట్టి కొంచెం ఎక్కువదే తీసుకున్నాము. అక్కడ మనం తీసుకున్న రేటుని బట్టి కూర్చోబెడతారు. ఫస్ట్ వచ్చేసి దాతలు, అంటే మన కళ్యాణం కోసం అని చెప్పేసి తలంబ్రాలు కానివ్వండి, పట్టు వస్త్రాలు, లేదన్నంటే పుస్తే మట్ట అలా సమర్పిస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ముందు ఉంటారు. తర్వాత తర్వాత వాళ్ళు ఉంటారు. మనకేంటనంటే కళ్యాణం జరిగేటప్పుడే మిగతా పూజారులు మన టికెట్ని చూసుకుంటూ మనకి కళ్యాణం అయ్యాక మనకు పట్టు మనకేమంటారు పంచే అవన్నీ ఇస్తారు కదండి, అవి శాలువలా కప్పేస్తారు. తర్వాత ఆడవాళ్ళకి వచ్చేసి బ్లౌజ్ పీస్ అలా ఇస్తారు. మన టికెట్ని చూసుకుంటూ అక్కడే మనకి ప్రసాదం అనేది కూడా మన కళ్యాణం చేపించుకున్నందుకు ప్రసాదం అనేది కూడా ఇస్తారు. రెండు పెద్ద లడ్డూలు, ఐదు అప్పాలు, ఐదు పులిహోర ప్యాకెట్లు. మనం ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు. మనకి ఎక్స్ట్రా కావాలనుకుంటే మాత్రం ఆ మెట్ల దారిపైనే మనకి రైట్ సైడ్ మనకి ఎక్స్ట్రా కావాలనుకుంటే కొనుక్కోవచ్చు. కానీ అనంటే చాలా బాగా జరిగింది. నిజంగా చెప్పాలని అంటే లేట్ అయినా అంత బాగా జరుగుతుంది. ఏంటి అని అంటే ఫస్ట్ రోనే అయిపోయింది మాకు, ఫస్ట్ లైనే అయిపోయింది. కాకుంటే మాత్రం టికెట్స్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. చాలా అఫీషియల్ సైట్స్ అనేది కనిపించాయి, అది ఎంతవరకు కరెక్టో కాదో అని తెలియదు. దేవస్థానంది మాత్రం మాకు ముందు రోజు నైట్ కనబడింది. ఎందుకు అని అంటే అత్తయ్య మామయ్య పాప వీళ్ళందరినీ ఇంత ఎండలో తీసుకొని వెళ్ళేసి అక్కడ వెయిట్ చేయాలంటే చాలా ఇబ్బంది. ఇంకా అంతేకాకుండా అండి ఓడిబియ్యం సామాను కూడా అమ్ముతారు. అది ఇంకా మన ఇష్టము, ఓడిబియ్యం సమర్పించుకోవాలనుకుంటే సమర్పించుకోవచ్చు, లేదు అంటే లేదు. కొంతమంది ఊరికనే వచ్చారు, కొంతమంది తీసుకొచ్చారు. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి కళ్యాణానికి శారీ పంచే కంపల్సరీ కాబట్టి మనం వెంట తీసుకెళ్తేనే బెటరు. ఇంకా ఒకటి ఏంటనంటే మనము దిగడము ఎక్కడము కొత్త బస్ స్టాండా పాత బస్ స్టాండా అనేది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. పైన మీరు వెహికల్ ఉంచుకున్నారు అక్కడ బస్ స్టాండ్లో అంటే ఓకే, ఓన్ వెహికల్ అయితే. బట్ అక్కడ వెహికల్ని కింద ఉంచి వచ్చారనుకోండి, అది ఏ బస్ స్టాండ్లో వెహికల్ని పార్క్ చేసుకున్నారనేది గుర్తుపెట్టుకోవాలి. మాకు అక్కడే దెబ్బ కొట్టింది. మేము దిగింది పాత బస్ స్టాండ్లో. అక్కడ మేము ఆటోలో వచ్చేటప్పుడు కిందికి బస్సులో చాలా కొండ కిందికి దిగాలంటే బస్సులో చాలా మంది ఉండే. ఇంకా మేము ఆటో మాట్లాడేసుకొని కిందికి వచ్చాము. ఆ అబ్బాయి అడిగాడు కొత్త బస్ స్టాండా పాత బస్ స్టాండా అని చెప్పేసి. మాకు అంతా తెలియదు కదా, అంతా ఒకటే అనుకున్నాము. తర్వాత మళ్ళీ ఏదైతే అదే అవని చెప్పేసి ఏదో పాత బస్ స్టాండ్ అని చెప్పేసాము. తర్వాత వెహికల్ ఫోన్ చేసేసి ఎక్కడున్నామో అక్కడికి తీసుకొచ్చేసుకున్నాము. అనంత అన్నసత్రం కూడా అంటే దేవస్థానం తోటి ఉన్నదే అయితే మనకి కళ్యాణ కట్ట ఉంటుంది. ఆ కళ్యాణ కట్ట పక్కకే అన్నసత్రం అనేది ఉంటుంది. మనకి గవర్నమెంట్ తరపు నుండి బస్సులు ఉంటాయి కదా, టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ. ఆ ప్లేస్ నుండి కొంచెం దూరం పోతేనే, ఆ బస్ స్టాండ్ నుండి కొంచెం దూరం పోతేనే కళ్యాణ కట్ట ఉండి సత్రము అనేది ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మనకి ఏంటని అంటే స్టెప్స్ మీద నుండి వెళ్ళడమే చాలా మంచి పద్ధతి. ఎంత యంగ్ పర్సన్స్ అయినా ఏదైనా కానీ దిగడం మాత్రము అక్కడ నుండి అయితే దిగండి, కానీ ఎక్కడ మాత్రం స్టెప్స్ పై నుండే ఎక్కండి. పన్నెండేళ్ళ తర్వాత దర్శనం చేసుకున్నందుకు, కళ్యాణం చేయించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా జరిగిందన్నమాట. ఆ కళ్యాణం కూడా చాలా వెరైటీగా అనిపించిందండి నాకంటే. పద్ధతి అంతా ఒక్కటే, కానీ ఏంటనంటే మనం పల్లకీని గుడి చుట్టూ తిప్ప మూర్తులను తిప్పలేరు కాబట్టి అక్కడ పాలకుల్లాగా మనకు సేవకుల్లాగా అని ఒకటి మనకి అది ఇనుముద రాగిద అది నాకు అర్థం కాలేదు, కానీ పంచలోహాలది అనుకుంటా అండి. పట్టుకోమని అందరు మగవాళ్ళకి ఇచ్చారు. ఇంకా అందరం అందరు పట్టేసుకొని నిల్చున్నాక దాన్ని కొంచెం సేపు ఉయ్యాలలాగా ఊపేశారన్నమాట. మళ్ళీ కిందకి మాత్రం అదే ఎలక్ట్రిక్ వెహికల్లో పంపించేసామండి వాళ్ళని. చాలా ఎండ అయిపోయింది, ట్వెల్వ్ అయిపోయింది ఇంకా అప్పటికే మాకు.
కళ్యాణం టైమింగ్స్కి వస్తే అండి మనం నైన్ లోపే మనము టెంపుల్లో ఉండాలి. నైన్ వరకు ఉంటే నైన్కి మనకి మంటపంలోకి పిలుస్తారు, వెయిటింగ్ చేపిస్తారు. నైన్ థర్టీకి కళ్యాణ మంటపం, కళ్యాణం ఎక్కడ జరుగుతుందో ఆ మండపంలోకి తీసుకెళ్ళి కూర్చోబెడతారు. ఒక తర్వాత అందరినీ సెట్ అయిపోయాక అక్కడ కళ్యాణం అనేది స్టార్ట్ అవుతుంది. లెవెన్ లెవెన్ థర్టీ వరకు జరుగుతుందండి కళ్యాణం అనేది. మనకు అక్కడ నుండి మనకి స్వామివారిని దర్శనం చేసుకోమని చెప్పేసి చెప్తారు. ఇంకా అక్కడ మనకి ట్వెల్వ్ అయిందంటే ఏ దేవాలయమైనా మూసేస్తారు కదా. సో ట్వెల్వ్ తర్వాతనే మళ్ళీ వన్ అవర్ తర్వాతనే మనకి దర్శనం అనేది ఉంటుంది. కానీ లోపట మాత్రం అండి చాలా చాలా బాగుంది. అబ్బా అసలు నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా అనిపించింది నాకైతే లోపట చూస్తే. ఏమో ఆ ఫీలింగ్ అయితే కలిగింది, చాలా బాగా అనిపించింది లోపల దేవుడు. సో ఇది ఫ్రెండ్స్ మా పన్నెండేళ్ళ కళ్యాణం.